ఈ hcu నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూములను ప్రభుత్వం నా భూమే అని చెప్పేసి ప్రభుత్వం గుంజుకుంటున్నటువంటి వైనం, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఈ hcu స్కాలర్స్ ఉన్నారో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా దాన్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ hcu విద్యార్థుల పైన లాఠీ ఛార్జీలు, లేకపోతే వాళ్ళను అడ్డుకునే ప్రయత్నం, వాళ్ళను అరెస్టులు చేసే ప్రయత్నం అయితే పోలీస్ యంత్రాంగం చేస్తూ ఉంది. పోలీస్ యంత్రాంగం అంటే ఇక ప్రభుత్వం సంబంధించినటువంటి ఆదేశాల మేరకే మరి పోలీసు వాళ్ళు చేస్తున్నారు. దీంట్లో పోలీసు వాళ్ళది ఏదో స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది అనడానికి కూడా లేదు. సో అసలు నిజానిజాలు మాట్లాడుకుంటే కనుక ఒక్కసారి మనము గతంలోకి పోయి చూద్దాం. అదే hcu యూనివర్సిటీకి రాహుల్ గాంధీ గారు పోయిండ్రు. ఎందుకు పోయిండ్రు? రోహిత్ వేముల హత్య జరిగినప్పుడు ఇది పక్కా ఆర్ఎస్ఎస్ కుట్ర అని చెప్పి అక్కడికి పోయి అక్కడ మాట్లాడి ఆ రోహిత్ వేముల కుటుంబానికి వాళ్ళ మదర్కు అండగా ఉంటామని చెప్పేసి చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు ఇవాళ మీకు నేను అడుగుతా ఉన్న రాహుల్ గాంధీ గారు క్లియర్గా ఈ hcu భూముల విషయంలో hcu విద్యార్థుల పైన లాఠీ చార్జ్ జరుగుతుంటే ఇప్పుడు మీకు కనబడతలేదా? ఇప్పుడు మీకు కనబడతలేదా? ఆ రోజు మీరు మాట్లాడినటువంటి అంశాలు ఏంది, ఈరోజు చెప్తున్నటువంటి అంశాలు ఏంది? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము క్లియర్గా క్లియర్గా పర్యావరణ రక్షణ కోసం మేము ఎంతకైనా తెగిస్తాం, ఎంతకైనా ముందుకు పోతామని చెప్పేసి చెప్తున్నటువంటి అంశాలు మనం గమనిస్తా ఉన్నాం. కానీ హైడ్రా తీసుకొచ్చి హైడ్రా తోటి మేము పర్యావరణం శుద్ధి చేస్తాం, చెరువులను కుంటలంతా కబ్జా పెట్టిరు, అవన్నీ వెలికి తీస్తామని చెప్పేసి రియల్ ఎస్టేట్ రంగానికే కుంటుపడేటట్టుగా చేసిండ్రు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. మరి హైదరాబాద్లో విషయానికి చూస్తేనేమో వీళ్ళు హైడ్రా తీసుకొచ్చి పర్యావరణ రక్షణ అని అన్నారు, అటేమో మూసి పుర మూసి పునరుజ్జీవనం అని చెప్పేసి దాన్ని పర్యావరణ రక్షణ అని అన్నాడు. మరి ఇక్కడ నాలుగు వందల ఎకరాల అటవీ ప్రాంతమైనటువంటి ఈ ఏదైతే కంచె బచ్చిబో గచ్చిబౌలి ఉందో మరి ఆ ప్రాంతాన్ని ఎందుకు మీరు కబ్జా పెట్టేటందుకు, మీరు పెద్దోళ్ళకు అమ్మేటందుకు, మీరు ఆదాని వాళ్లకు ప్రైవేటు పరం చేసేటందుకు ఎందుకు ఆలోచన చేస్తూ ఉన్నారు? ఎందుకు వేలం వేస్తూ ఉన్నారు? ఎందుకు ఆ భూములను అమ్మాలని చూస్తూ ఉన్నారు? ఇవన్నీ కనబడతలేవా రాహుల్ గాంధీజీ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రాహుల్ గాంధీ గారికి తెలిసి జరుగుతూ ఉందా ఇదంతా, లేకపోతే తెలియక జరుగుతూ ఉందా, లేకపోతే తెలిసినా కూడా మాట్లాడతలేరా అని అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా కనిపిస్తూ ఉంది రాష్ట్ర ప్రజలందరికీ కూడా. ఎందుకు అని అంటే ఎక్కడ ఏం జరిగినా కూడా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడినటువంటి అంశాలను కనుక గుర్తు చేసుకుంటే ఒక్కోసారి బాధేస్తూ ఉన్నది. నిజంగా అక్కడ జింకలు లేవంటారు, అక్కడ నక్షత్ర తాబేలు లేవంటారు, అక్కడ ఎటువంటి జీవరాశులు లేవు అని చెప్పేసి అటవీ ప్రాంతంలో చెప్తా ఉన్నారు. క్లియర్గా చచ్చిపోతున్నాయి కదా, జింకలు చచ్చిపోతున్నాయి. ఇంకా సల్మాన్ ఖాన్ తీసుకొని పోయి జింకను చంపినందుకు అరెస్ట్ చేసిర్రు, ఆ కేసు కథ వ్యవహారం జరిగింది. మరి ఇక్కడ ఇన్ని జింకలు చచ్చిపోతా ఉన్నాయి కదా, ఇన్ని చచ్చిపోతా ఉన్నాయి, ఇన్ని జీవరాశులు చచ్చిపోతా ఉన్నాయి కదా, రాష్ట్ర ప్రభుత్వం పైన ఎటువంటి చర్యలు తీసుకోదా అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ అడుగుతా ఉన్నాం మేము, కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం మేము. ఇక్కడ ఈ నాలుగు వందల ఎకరాల వెనకాల ఎవరున్నారు, అసలు ఎవరి హస్తం ఉన్నది? ఇక్కడ గుంట నక్కలు ఉన్నాయి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతుంది. గుంట నక్కలు అంటే ఎవరండి నాకు అర్థం కాదు. hcu విద్యార్థులను పరామర్శించడానికి పోయినటువంటి రాహుల్ గాంధీ గుంట నక్క అని అంటున్నట్ట, లేకపోతే hcu విద్యార్థులు అక్కడ ఉన్నారు వాళ్ళని అంటున్నట్ట, లేకపోతే అదే hcu క్యాంపస్లో అదే హెచ్సియులో మీరు ఫుట్బాల్ ఆడడానికి పోయారు, మీరు మీరు మీకు మీరే అనుకుంటున్నట్ట?
ఆ రోజు అంటే క్లియర్గా మనం గమనిస్తే కనుక ఫుట్బాల్ ఆడేటందుకు అధికారంలోకి రాకముందుకు పోయి ఫుట్బాల్ ఆడేటందుకు పోయి ఆ భూములన్నీ చూసి కన్నేసి అలా కబ్జా పెట్టిరన్న వార్తలు పైకి వస్తూ ఉన్నాయి, తెరపైకి వస్తూ ఉన్నాయి. దీనివల్ల ఎంత నష్టం అండి? మీరు విద్యార్థులకు అండగా ఉంటారంటే విద్యార్థులు సపోర్ట్ చేసి అలా మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. రైతులకు అండగా ఉంటే రైతులు సపోర్ట్ చేసి మీకు అలా అధికారంలోకి తీసుకొచ్చారు. ఉద్యోగులకు ఉద్యోగ సంఘాలకు అండగా ఉంటా అంటే ఉద్యోగులు ఉద్యోగ సంఘాలు మిమ్మల్ని అలా అధికారంలోకి తీసుకొచ్చారు. ఇవన్నీ హేమరిచి ప్రభుత్వం ప్రభుత్వము ఏ వైఖరిని ముందు పెట్టుకొని ముందుకు పోతా ఉన్నది, దీనివల్ల ఎంత నష్టం జరుగుతూ ఉన్నది అని అన్నది ఒకసారి కూడా ఆలోచించిన చేయడం లేదు, ఆలోచన చేయడం లేదు. ఈ నాలుగు వందల ఎకరాలు కనుక ఎందుకు మీకు అంత ఎందుకు? ఒక్కొక్క ఎకరం వంద కోట్ల రూపాయలు, దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు. ఇదేనా అండి? ఏం కావాలి, ఏం చేద్దాం అనుకుంటుర్రు రాష్ట్రాన్ని? చాలా బాధేస్తున్నది, చాలా చాలా బాధేస్తూ ఉన్నది.